అందరికీ నమస్కారం అండి. మా ఊరు రైతు కబుర్లలో భాగంగా ఈరోజు మామిడి తోటకు మందులు కొట్టే విధానం. మూడు సార్లు స్ప్రే చేశాక కూడా నాలుగోసారి కొట్టక తప్పలేదు. ఎందుకంటే కాయ దశలో ఉన్నప్పుడు ఈ Caterpillar అనే పురుగు ఎక్కువగా ఉంటుంది. ఈ Caterpillar పురుగు ఈ మామిడికాయలను బహు ఇష్టంగా తింటుంది. కాబట్టి ఈ మామిడికాయలు తిన్నదాని వల్ల రైతు ఎంతో నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పురుగులు రాకుండా మనం నివారించుకోగలగాలి. వీటి నివారణ కోసం థియోఫనేట్ మిథైల్ సెవెంటీ పర్సెంట్ ఇది అర కేజీ పౌడర్ని వెయ్యి లీటర్లు కలుపుకోవాలి. అలాగే white gold cypermethrin twenty five percent ఇదే కూడా వెయ్యి లీటర్లకి తగు మోతాదులో. తర్వాత ఎంకాన్ ఈ మందులు రోగ తీవ్రతను బట్టి మనం ఈ డోసేజ్ పెంచుకోవాల. కాబట్టి ఈ విధంగా మనం పిచికారీకి తయారు చేసుకోవడానికి సిద్ధం చేసుకుని చూడండి, ఈ విధంగా మన కాయలు చూడడానికి చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఈ కాయలు ఇలాగే మనం మెయింటైన్ చేయాలంటే ఈ మందులు ఉపయోగించినట్లయితే కాయ చాలా నాణ్యతగా పెరిగి రైతుకు ఎంతో లాభాలు తెచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఈ టైంలో ఇలాంటి కాయ టైంలో ఎక్కువ చీడపీడలు ఎక్కువగా వస్తుంటాయి. మనం పదహైదు రోజులు కానీ ఇరవై రోజులు కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకొని వాడుకున్నట్లయితే మనకు కాయ ఎప్పటిలాగానే ఫ్రెష్గా చూడడానికి అందంగానూ కనపడుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ మామిడికాయలలో నీలంకాయలకు చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఎంతగానో చాలామంది ఇష్టంగా తినే మామిడికాయలలో ఈ నీలంకాయలు ఒకటి. ఈ నీలంకాయలు మనం చాలా జాగ్రత్తగా కాపాడుకున్నట్లయితే మార్కెట్లో ఎక్కువ ధర పలుకుతుంది. కాబట్టి రైతు నష్టపోయేదానికి ఎలాంటి అవకాశం. కాబట్టి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నీలంకాయలు కొంచెం బాగా కాపాడుకున్నట్లయితే రైతే రాజు రారాజుగా ఉండొచ్చు. ఈ వీడియోను చూసిన వాళ్లకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.